హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు దొండకాయ ఉల్లికారం చేస్తాను. ఉల్లి దొండ అంటాం మేము. ఈ దొండకాయలు ఇలాగ నాలుగు గిన్నెలో కోసి పులుపు నీళ్ళు వేసి ఉడకబెట్టేవారండి. అంటే నేను పులుపు, ఉప్పు, పసుపు వేసి ఉడకబెట్టేసాను. ఉడకబెట్టేసిన ఈ కాయల్లోని మనం మిక్సీలో ఒక పెద్ద ఉల్లిపాయ గ్రైండ్ చేసుకుని 4 ఎండుమిర్చి, ఉప్పు, పసుపు, చిన్న పసుపు, జీలకర్ర కొద్దిగా వేసి గ్రైండ్ చేసేవారండి. మిక్సీ చేసుకోవాలి. ఇది మిక్సీ చేసుకొని మనం ఈ దొండకాయల కోసం కదా ఈ ఉడికిన దాంట్లోనే మనం అందులో ఈ ముద్ద పెట్టేసుకొని ఉల్లికార ముద్దలా పెట్టేసుకొని వేయించేసుకోవాలి. నూనె వేసుకొని ఇలా వేయించుకోవాలండి. దీనికి ఇనప మూకుళ్ళైనా బాగుంటాయి, లేకపోతే నాన్ స్టిక్ మూకుళ్ళైనా బాగుంటాయండి. వేయించుకోవడానికి బాగుంటుంది. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, ఎర్రగా వేగుతాయి. ఉన్నది ఉల్లికార ముద్ద కూడా ఇందులో వేసి వేయించేసుకున్నాను. ఎర్రగానే ఎర్రగా వేయించేసుకొని అందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించేసుకోవాలి. మనం తగిన కొద్దిగా టేస్ట్ ఉప్పు కొద్దిగా లాస్ట్లో వేసుకొని టేస్ట్కి తగ్గ ఉప్పు. అంతేనండి, ఎంత టేస్టీ అయినా ఉల్లి దొండ ఫ్రై నేను చేసిచూసాను, మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. తిని చూడండి ఎంత టేస్ట్గా ఉంటుంది. Thank you, bye. నీళ్ళు ఉన్నాయి కదండి, ఇందులో మనం తాలింపు పెట్టుకొని ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకొని పంచదార వేసుకొని ఇందులో పంచదార వేసుకుంటామండి మేము. దీన్ని తీపి పులుసు అంటాం. Bye, thank you.